అత్త, ఇది చూసినావా?
ఏంటిదే?
Missamma వాళ్ళు 13 Branch పెట్టిన దగ్గర మళ్ళీ పెడుతున్నారు.
పెట్టిన చోట మళ్ళీ పెడతామేంటే? అయినా పెట్టనీలేవే, దసరా బతుకమ్మ వస్తుంది కదా మనకి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అన్నీ ఉంటాయి మన మిస్సమ్మలోనే. సరే, ఇవన్నీ కాదు కానీ ఓపెనింగ్ డేట్ ఎప్పుడో కనుక్కో వెళ్దాం.
ఓకే, నాకు మరి పట్టు చీర కొంటావా?
కొంటా.
Okay, done.
చెప్పు.
దిలీపన్న ఇంట్లో ఉంటున్నాడా?
అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నాడు పేయింగ్ గెస్ట్ లాగా.
అదే ఏంటో అలా పడుకున్నాడు, కూర్చొని ఇప్పుడు మాట్లాడి మాట్లాడి పడుకుని పోతున్నాడు. నాకు అర్థం అవ్వట్లే, అసలు రెస్ట్ తీసుకోకుండా కొంచెం కూడా ఎందుకు అంత అలసిపోయి.
బ్రాంచ్ల మీద బ్రాంచ్.
అది పెట్టిన ఏరియాలో మళ్ళీ ఇంకో బ్రాంచ్ అంటే ఇంకా మరీ విచిత్రంగా ఉంది కొంచెం.
అది విచిత్రంగా ఉంది కదా అది.
పెట్టిన చోట మళ్ళీ పెడతామేంటే?
మళ్ళీ ఇంకో బ్రాంచ్ అంటే ఇంకా
అది
ఇంకో బ్రాంచ్ అంటే ఇంకా మరీ
మరీ విచిత్రంగా
విచిత్రంగా ఉంది కదా.
విచిత్రంగా. విచిత్రంగా.
అసలు ఏంటి గోల? పెడతా, పెట్టిన చోటే పెడతా, అదే రోడ్లో పెడతా, KPHB service రోడ్లోనే పెడతా. మొన్న రోడ్ నెంబర్ 1 దగ్గర పెట్టాం, సూపర్ సక్సెస్. ఇప్పుడు పెట్టేది నియర్ గోయా సిల్వర్ జ్యువెలరీ JNTU, ఇది కూడా సూపర్ సక్సెస్. ఎందుకు? మీరున్నారు నాకు, నాకెందుకు భయం? మీరుండగా మీరిచ్చే సపోర్ట్తో, మీరిచ్చిన ధైర్యంతోనే సెకండ్ బ్రాంచ్ అదే రోడ్లో పెడుతున్నా. September 12th Friday morning 9:30 AM grand opening, మీరే సాక్షులు యాజ్ it is గా. 13th branch Alekhya birthday date కూడా 13th. ఈ 13th బ్రాంచ్కి అదిరిపోయే ఆఫర్లన్నీ పెడుతున్నా, ఆఫర్లు నెక్స్ట్ రేంజ్ లో ఉంటాయి. అలానే KPHB లో షాపింగ్ అంటే Missamma గుర్తు రావాలి మీ అందరికీ, గుర్తొచ్చేలా చేస్తా. Missamma మాది కాదు మనది.